ఏ హాయ్, RajiDailyTalks కు welcome to back. ఈరోజు నిజంగానే చాలా కోపం వస్తుంది నాకైతే. బా నిజంగానే ఇట్లాంటి వాళ్ళు ఉండారా అనిపించేలాగా అనిపించింది నాకు. నా టైం బాగాలేదు నిజంగానే. ఇంతకు ముందే మళ్ళీ ఇది రెండోసారి రిపీట్, ఎందుకంటే టార్చర్ అయిపోతా ఉంది నాకు నిజంగానే. ప్రతి స్టోరేజ్ లేదు. వాళ్ళు ఆ అమ్మాయికి ఎంత మంది సంబంధించిన వాళ్ళు వరద బాధితులంతా వచ్చి నా మీద పడిచేస్తున్నారు. ఎందుకంటే నన్ను మోసం చేసింది, నన్ను చేత ఇంత డబ్బు తీసుకుంది, అందరిని మోసం చేసింది, నన్ను పెళ్లి చేసుకునింది, నన్ను లవ్ చేసింది. అరే దాన్ని చూపించారంటే నిజంగా చూపిస్తాను ప్రతి ఒక్కరిని. పర్మిషన్ అయితే తీసేసుకున్నా హస్బెండ్ కాడి నుంచి. ఆ అమ్మాయి ఎవరెవరు మోసం చేసిందో నేను పర్మిషన్ అయితే కంపల్సరీ తీసుకున్నా. ఆ అబ్బాయితో రిలేషన్షిప్ ఉన్న అమ్మాయి నాలాగా ఎవరు మోసపోకూడదు, నువ్వు చెయ్యమ్మా అనింది. వాళ్ళ హస్బెండ్ కూడా నాలాగా ఇంకెవరు మోసపోకూడదు అక్క, మీరు పెట్టండి, మేము సపోర్ట్ చేస్తాము అన్నారు. ఓకే, వాళ్ళ ఫ్యామిలీ, ఇది న్యూస్, ఇది అందరికి తెలియాలి, జాగ్రత్త పడాలి. నలుగురికి తెలిస్తే ఇట్లాంటి వాళ్ళు కూడా ఉండారా అని ఇంకో పది మంది అన్న జాగ్రత్త పడతారు. సో అందువల్ల నేను ఇన్ని రోజులు ఏదో కామెడీగా తీసుకొని చేశానే గాని ఇది రోజు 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 రోజుకి చాలా డేంజర్గా మారుతుంది. ఫస్ట్ వాళ్ళు మూడో హస్బెండ్ అన్నా చనిపోతాడు. సెకండ్ ఆ ఫస్ట్ పుట్టిన పాప బాబు ఇద్దరిలో ఇద్దరిని చంపేస్తారో ఇద్దరిని బతుకుతారో కూడా తెలీదు. నేను ఆ వీడియో కూడా చూపిస్తాను. నెక్స్ట్ ఈ అబ్బాయి రిలేషన్షిప్ పదహైదు సంవత్సరాలుగా ఉన్నది కదా ఈ అమ్మాయి, ఈ అమ్మాయి ప్రాణానికి కూడా అడ్డే, ఇది వేసేయడం ఖాయం. ఇంకోటి వచ్చి ఇంకో అబ్బాయి వరద బాధితుడు మొన్నటి నుంచే, అంటే నేను చెప్పలేదు, ఫస్ట్ నుంచి చెప్పుకుంటూ వస్తున్నాను రిలేషన్ లో ఉంది అనేసి అని. ఆ అబ్బాయి కూడా వచ్చేసాడు. ఆ అబ్బాయి కూడా నిన్న చెప్పాడు పూర్తి ఇన్ఫర్మేషన్ అమ్మాయి గురించి. అదొకటి. ఫస్ట్ హస్బెండ్ కొంతమంది చనిపోయినన్నారు, కొంతమంది చంపేశారు అన్నారు. మనకి దీని గురించి డీటెయిల్స్ తెలీదు. ప్లేస్ మటుకు మనకి పక్కాగా తెలుసు, ఏ ఊరని తెలుసు, ఎలా చనిపోయినాడని తెలుసు, దా దాని గురించి వార్తల్లో కూడా వచ్చిందంట. ఓకే, నేను ఇది కూడా పక్కాగా అన్ని ఎవిడెన్స్తో, అన్ని వాళ్ళ వాయిస్తో, వాళ్ళ రికార్డ్తో, వాళ్ళ పర్మిషన్తోనే నేను ప్రతి ఒక్కటి ఇంకా ఒరిజినల్గా అక్క అన్న టాలెంట్ సమాజానికి ఎలా మేలు చేస్తున్నారో ఏమి వాళ్ళ గురించి సేవ, మేలు కాదు సేవయే చేస్తున్నారు. వస్తాం టాపిక్లో వస్తాం. నేను ఆల్రెడీ ఆ నిన్న గ్రూప్లో ఈ అమ్మాయి మూడో హస్బెండ్, ఈ అమ్మాయి ఆ ఎంత ఎవరినో వాడు వీడొక తలకం మాసిన యాదవా ఈ అంటే కోపం వచ్చేస్తుంది, వాడు అట్టంటున్నాడు.
దీన్ని పచ్చి బూతులు తిడుతున్నాడు. ఈ హస్బెండ్ ఏదో ఇద్దరు ఫ్రెండ్స్ అట. ఫ్రెండ్స్ గా ఉండి ఆల్రెడీ ఈ అమ్మాయితో చెప్పాను కదా, ఆ అబ్బాయికి అప్పుల్లో ఇరికిచేసింది. థర్టీ ల్యాక్స్ వాళ్ళ ఊర్లో ఆ కట్టేసి కొడుతుంటే టెన్ ల్యాక్స్ వరకు అప్పు తీర్చి ఇంకా ట్వంటీ ల్యాక్స్ అప్పు ఒప్పుకొని వీడు భార్య కోసం పాపం కష్టపడుతున్నాడు. అందువల్ల వీడు వారానికి మూడు సార్లు రెండు సార్లు ఇంటికి రావాల్సి వస్తుంది. వీడు రోజు అమ్మాయితో కాపలా ఉండాడో వీళ్ళిద్దరు కలిసి ఆడుకుంటున్నాడో మనకైతే తెలీదు. సీరియస్ సీరియస్ ఇది మటుకు నవ్వుతో చెప్తున్నాను అనమాట, కామెడీ తీసుకోకండి. అంటే ఇంత తెలివైన వాళ్ళు కూడా ఉండారా అనేది నాకు నవ్వితే సిగ్గన తెచ్చుకొని ఎవరిని కూడా ఒక అంచనాకి రాకుండా జాగ్రత్త పడతారండి. అది నిండా అంటే ఆ నా మారనుకోండి, బిన్న అందరినీ చేసి పైన వరకు చేసి ఆ పాపం అనుకుంటే దాని వెనకాల ఏముంటుందంటే ఒక పాపంతో పాటు ఒక నరక ద్వారం కూడా ఉంటది. పాపం నేను ఇటు అన్నాను అనుకోండి, వెనకాల నా నరక ద్వారంలో నేను పోయి పడుతున్నా. ఇలాంటివి మనకి చాలా తగిలినాయిలేండి, మామూలు విషయాలు కాదు. నాదెత్తితే నువ్వేమన్నా పద్ధతి అనేసి అంటే చాలా మంది సర్వం నాకు ఇచ్చేసి నన్ను కూడా బాగా ముంచారు. అందువల్ల కొంచెం ఎక్స్పీరియన్స్ అయ్యాను అనమాట. అది అదనమాట. ఓకే, నిన్న ఒక ఫోన్ కాల్లో నలుగురు కాన్ఫరెన్స్ కాల్స్. ఒకటి వచ్చి లవర్, రెండోది వచ్చి మూడో హస్బెండ్, ఆ మూడోది వచ్చి ప్రెసెంట్ లో హీరో, నాలుగోది వచ్చి ఈమె. ఈ దిక్కుమాలోడికి ఈ అన్నకి పదహైదేళ్ళకి ఏం చూసి ఉందో నాకైతే తెలీదు. ఈ అన్న ఈ అన్న లిస్ట్ లో చాలా క్లియర్ గా ఉన్నాడు. ఈమె ఎందుకు కొడుతూ ఉందో ఆమెకే తెలీదు, ఎందుకు వాడున్నాడో ఆమెకే తెలీదు. వీడు మట్టుకు వీడి పని చేసుకుంటా ఉంటాడు. ఈమె ఎవరితో మాట్లాడకూడదు. లేడీస్ తో మాట్లాడితే ఆమెతో మాట్లాడుతున్నావు, ఆమె అసలు మంచిదా, వాళ్ళ మొగుడు వాళ్ళ మొగుడు వెళ్ళిన తర్వాత ఏం చేస్తుందో నీకు తెలుసా, సో నువ్వు కూడా అలాంటి దానివే అంటాడు. జెంట్స్ తో మాట్లాడుకో, ఆహా ఏం చెప్పినావు, నేను లేనప్పుడు రమ్మన్నావా, నేను ఉన్నప్పుడే రమ్మన్నావా అని అంటాడు. పోనీ తన పని తను చేసుకుంటా అనుకో, ఎవరు గుర్తొచ్చాడు, నీ పాతలో ఎవరు గుర్తొచ్చాడా, నువ్వు చిన్నప్పుడు ఒకరితో కూర్చొని ఇసుకలు ఆడతానవే వాడు గుర్తొచ్చాడా అంటాడు. వీడు వీడు పాటికి వీడు వారంలో నీట్గా వీడి వీడి బిజినెస్ చెప్పాను కదా, అమాయకులైన హస్బెండ్స్, అమ్మాయి ఎట్లున్నా పర్వాలా, పెళ్ళైన అమ్మాయే, పెళ్లిగా అమ్మాయిలు జోలికి పోడు మనోడు, ఆహా వాళ్ళ గురించి మీరు అస్సలు పక్కగా ఉంటాడు, ఎందుకంటే తీర్కుంటాడు కాబట్టి. అమాయకమైన మొగుళ్ళు, ఆమె ఎట్లున్నా పర్వాలే క్యాష్. ఈమెతో పోయి ఈమె అర్జున్ రెడ్డి లాగా వీడు అర్జున్ రెడ్డి స్టోరీ ఒకటి చెప్తాడు, ఓదారిస్తుంది, ఓదారిచ్చి డబ్బిస్తుంది, డబ్బిచ్చి వీడు పంపిస్తుంది. మళ్ళీ మొగుడున్నాడు అనుకో, దీని బతుకు బస్ స్టాండే. మొగుడు ఉండేటప్పుడే రెండు ట్రిప్పులు అటు తిరుగుతాడు. ఈ మొగుడుతో ఏమన్నా ప్రశాంతమైన జీవితాన్ని ఆడోళ్ళు ఎలా కోల్పోతున్నారంటే ఇదే. వాడు ఇక్కడే లాజిక్ పట్టుకునేది. హస్బెండ్స్ ఇంట్లో ఉన్నప్పుడే వాళ్ళకి టూ టైమ్స్ కనపడతాడు వీడి సిగ్నల్.
ఏమంటే డబ్బు కావాలి అర్జెంటు, దాంట్లో ఇరుక్కున్నా దీంట్లో ఇరుక్కున్నా అని అంటారు. ఆ టైంలో ఇంటికి వచ్చిన హస్బెండ్ ఏం చెప్తాడు, ఏం చేస్తాడు? ఇంట్లో హస్బెండ్ ఉండాడనేది ఒకటి, నా కర్మ వీడిపోయి ఓదారిచ్చి మనశ్శాంతి లేని జీవితము, దీని వల్ల చచ్చిపోతే బాగున్ను అనుకునే వాళ్ళు ఉంటారు. బా వీడి పేడ ఎప్పుడు వదులుతుందా అని డబ్బు ఇచ్చేసే వాళ్ళు ఉండారు. వీడిని తట్టుకోలేక ఖాళీ చేసి ఊరు వదిలి వెళ్ళిపోయిన వాళ్ళు ఉంటారు. ఇదే వీడి బిజినెస్. ఈ అన్న నేను రిలీజ్ చేస్తా, చాలా మంది ఉండారు. ఈ ఎక్క పదహైదేళ్లుగా సిన్సియర్ అయితే, అందుకే బాగా మొత్తాన్ని మన అక్కకు కూడా బుద్ధి వచ్చింది, ఇప్పుడే వచ్చింది. అంటే తెలుసుకోవడానికి అక్కకి పదహైదేళ్ళు పట్టింది వాడి నిజ రూపం కనుక్కోవడానికి. అప్పుడు చూడండి ఈమె ఎంత టాలెంటెడో. సో వీళ్ళందరూ కాన్ఫరెన్స్ కాల్లోకి వచ్చారు. ఆ అక్కతో కూడా అక్క వచ్చింది, అన్నొచ్చాడు, మూడో హస్బెండ్ వచ్చాడు, కొత్తగా లవర్ కూడా జాయిన్ అయ్యాడు. అబ్బా నిన్న ఎపిసోడ్ అయితే సూపర్ అండి. భలే ఎరగ తీసినారు ఇద్దరు. ఒకే చోట వీళ్ళిద్దరు ఉండారు, అన్న అక్క. లవర్ లవరు పాపం మనసు బాలేక ఎక్కడికో వెళ్ళిపోయాడు. మొగుడు మూడు సార్లు కొట్టే గుందుకి వాడి పని వాడు చేసుకుంటున్నాడు. చేసుకోకపోతే అప్పులు వచ్చి మళ్ళీ కట్టేస్తారు. ఈ అక్క అంత బాగా చేస్తుంది మెయింటెనెన్స్. ప్రస్తుతానికి రోజు అన్నతో హ్యాపీగా ఉంది. ఏమి లవర్తో వీడు నన్ను మోసం చేశావు, నన్ను మోసం చేశావు, నన్ను మోసం చేశావు అంటున్నాడు. వీడు ఈ ప్రెసెంట్ అన్నకి చెవులో ఈగలాగుండాడు. అంటే బావ అంటాడంట, వాళ్ళకి కూడా కొంచెం టచ్ లో ఉండరు వాళ్ళిద్దరు. బావా నీ మనసు ఎట్టు ఒప్పింది బావా, నా కాపురంలో నిప్పు పోసావు బావా, ఎందుకు బావా నేను వాడిన దాన్ని నువ్వు వాడుతున్నావు, నీకు సిగ్గు లేదా, నువ్వు ఎలా బతుకుండావు, వచ్చేయ్ దాన్ని. ఈయన రేయ్ అది నా భార్య. హస్బెండ్ ఏమో నా నేనేమవుతానా అంటున్నాడు. రేయ్ నువ్వు వదిలేసి వెళ్ళావు కదరా, ఎల్లకుండా ఉంటే ఆ అప్పులు కట్టేస్తారనా అంటున్నాడు. నువ్వు వెళ్ళావు కాబట్టి నేను పెట్టుకొని ఉన్నాను రా జాగ్రత్తగా, నువ్వేమన్నా పెట్టుకోవడానికి అంటే రే నువ్వు ఇంటికి వచ్చి మాట్లాడు ఏమన్నా అంటే ఆల్రెడీ త్రీ టైమ్స్ పిలిచి కొట్టి పంపించాడు కదా, వీడు రాలేకపోతున్నాడు. వాళ్ళ బాబు నిన్న ఒక వీడియో వాళ్ళ ఇంట్లోనే షూట్ చేశా. వాడిల్లు, వాడి వైఫ్, వాళ్ళ బిడ్డ, వాడి డబ్బు, ఇంట్లో తాగడానికి గాని తినడానికి గాని పనుకోవడానికి గాని పిల్లలకి గాని ఈ ఎపిసోడ్ జరుగుతా ఉంది. నేను కూడా ఒక పాత్రధారులాగా అదే కొంచెం ఇంట్రెస్ట్ పెట్టాను కదా. మనకు కూడా మనోడు నేను ఒక స్కెచ్ చేశాడు. ఏంటంటే నువ్వు ఇంత ఇంట్రెస్ట్ చూపిస్తున్నావు, వాళ్ళ హస్బెండ్ నువ్వు పెట్టుకొని ఉన్నావా అని అడిగాడు. ఇది గాని నిజంగా చెప్తున్నా, వీడు ఎంతమంది మోసం చేస్తాడో తెలియదు కానీ నన్ను అని దానికి మటుకు చెప్పను, నేనేది కూడా చెప్పను, అందరికీ తెలుసు కదా. మా వాళ్ళకి ఎవరికైనా తెలిసిందంటే కూడా వాడు ఏం చేస్తున్నాడో కూడా వాడికి తెలియకుండా అయిపోతాడు. ఇది ఒకటి ఉంది వాడికి. మెయిన్ మా విషయంలో నువ్వు ఎందుకు దూరుతున్నావు, వాళ్ళ హస్బెండ్తో నీకు రిలేషన్షిప్ ఉందా అని అంటే ఎవరైనా వచ్చి క్వశ్చన్ చేస్తే వాళ్ళని టార్గెట్ చేస్తాడు. అందరిలాగానే నన్ను కూడా అన్నాడు. నేను వీడియో తీస్తూనే ఉన్నా, దాని గురించి ఫోకస్ పెడుతూనే ఉన్నా. ఎందుకంటే పోలీసోళ్ళు చేతగానితనం, పోలీసోళ్ళు నిర్లక్ష్యం. ఇప్పుడు పిల్లలు చనిపోయినా పిల్లలు చనిపోయినా తర్వాత వచ్చి మాట్లాడతారు చుట్టుపక్కల ఉండే వాళ్ళతో.
చనిపోకపోయినా ఉన్నాడు అనుకోని, ఈ మారి ప్రతిరోజు గొడవేస్తున్నారు, ఈ మారి జరుగుతాందని మనం పోయి చెప్పామనుకోండి, నిన్నేమన్నాడా, నీ పని నువ్వు చూసుకో, పోలీసుల మాటలు. లేదండి కొంచెం వాళ్ళు భయం వేస్తుంది, పిల్లలుండారు, ఒకవేళ ఏమైనా అయిపోతే అంటే, మీకేమ్మా మేమున్నాంగా, అదే అండి అందుకే కదా చెప్పడానికి వచ్చినామంటే నిన్నేమన్నాడు చెప్పు అంటారు. చనిపోయిన తర్వాత చుట్టుపక్కల వాళ్ళని విచారిస్తారు, ఏమ్మా ఇంత జరుగుతుంది మాకు ఒక మాట చెప్పొచ్చు కదా అని. వీళ్ళ నిర్లక్ష్యము, వీళ్ళ చేతదానితనం అన్నాలో దీ దీని వల్ల ఇలాంటి వాళ్ళు రోజు రోజుకి కొత్త కొత్త ప్లాన్స్ తో సమాజాన్ని పాలిస్తున్నారు. నిజంగానే కొత్త కొత్త టార్ట్స్ తోనే ఉన్నారు. లేకపోతే ఈమె మొగుల్ని పెళ్లి చేసుకుంటుంది, వాళ్ళకొక బిడ్డను కంటుంది, మొగుళ్ళు చచ్చిపోతారు, లేదు వెళ్ళిపోతారు వదిలేసి. వెళ్ళిపోయినప్పుడు వాళ్ళకొక బిడ్డ పుడుతుంది కదా, నువ్వేమిస్తావు ఆస్తి? నాకు నువ్వు వద్దు, నువ్వు నన్ను టార్చర్ పెట్టావు, నేను చచ్చిపోతా, నాకు నువ్వు వద్దు, నీకు పుట్టిన బిడ్డని నువ్వు తీసుకుని వెళ్ళిపో, వాడికేమి ఇస్తావు ఆస్తి? ఆస్తి వాడికి రాస్తారు కానీ దీనికి ఎట్లా? అట్లా కూడా ఒప్పుకోదు మేడం, ఆమెకే రాయాలి. నీ బిడ్డని తీసుకుని వెళ్ళిపో, నువ్వేమిస్తున్నావు ఆస్తి? ఇదే మీకు ఇది కూడా మనకి అన్ని పక్కగా వీడియోతో ఓన్ వాయిస్తో అన్ని ముందుకు వస్తాయి. నేనైతే నా వల్ల కావడం లేదు. ఈ వాళ్ళు మీరు కూడా కామెంట్ చేసి చెప్పండి ఇట్లాంటి వాళ్ళని ఏం చేయాలనేసి అని. దీనికి ముందు ఒక వీడియో చేశాను, వాళ్ళది రియల్ గా ఫేసులు క్లియర్ చేసేసాను, నాకు పర్మిషన్ ఇచ్చారు. అంటే ఆల్రెడీ ఈ పదహైదేళ్లుగా ఉన్న అమ్మాయి, ఆ అమ్మాయిని ఎంత టార్చర్ పెడుతున్నాడో అక్క నాకు జరిగినట్టుగా ఇంకోరు జరగద్దు, ఇంకేముందని ఇంకా నీకు జరగకనే ఉంది, పదహైదేళ్ళు అయిపోయింది ఉంటే ఓహో అంటే అసలు ఈ కాలం ఎవరు వంద ఏళ్ళు బతుకుతున్నారు? నాకు తెలిసి యాభై ఏళ్ళు కూడా ఎక్కువే నాకు తెలిసి. పదహైదేళ్ళు వాడితో గడిచిపోయింది, ఉంటే రెండు మూడు సంవత్సరాలు ఉంటావు, ఇంక పోతావు నాకు తెలిసి. ఇప్పటికి నీకు జ్ఞానోదయం అయింది. ఆ సరే, ఆ అమ్మాయి చేత కూడా ఒక స్టేట్మెంట్. వీడు పాపం అప్పులో కొనకపోయి ఇంటికొచ్చి వాడితో పెట్టుకున్న వాడితో దెబ్బలు తిని, వాడి ఇంట్లో వాడు పెళ్ళాం వా వాడోడో ఏమే వాడి ఇంటికి రా అంటాడు, ఇది ఇంటికి రా అంటుంది, ఇంటికి వస్తే కొట్టి తరిమేస్తారు. పోని పోకుండా దీనికి దీని చేతే ఉన్నామంటే అప్పులో వచ్చి కొట్టి చంపేస్తారు. ఇది కూడా మనక్కదే. వీడి పరిస్థితి ఏంటంటే ముందు చూస్తే గొయ్యి, వెనక చూస్తే లొయ్యిలాగుంది. ఇది చాలన్నట్టుగా మనోడికి ఫ్యామిలీ ఫ్యామిలీ ఎంత ఫ్యామిలీ డీసెంట్ అయిన ఫ్యామిలీ అంటే అమ్మా నాన్న ఊర్లో మంచి పేరుంది, అన్నకి వదినికి సాఫ్ట్వేర్ జాబ్స్, వీళ్ళకి ఓన్ బిజినెస్లు కూడా. వీడు పోయి పోయి సమాజ సేవలాగా వీడు ఒక ఆదర్శ భక్తుల్లాగా దీన్ని తగులుకున్నాడు. వీడు కర్మ కాకపోతే పెళ్ళయిందని తెలుసు, ఒకరితో ఒకరితో చాలా ఎఫెక్ట్స్ ఉన్నాయని తెలుసు, ఈ చచ్చిపోయాడో బతుకున్నాడో ఇంకా కొట్లాడుతూనే ఉన్నారు. వీడు దాని మీద ఎలా లవ్ పుట్టిందో తెలీదు, ఆ పాపతో సహా వీడు పెళ్లి చేసుకున్నాడు. ఇంక ఎవరు వీడిని చేరదేయలేదు, ఇంట్లో నుంచి తరిమేశారు. సరే తల్లి అనేది ఉంటుంది కదా, అమ్మ నేనైనా ఎలా ఉండవు ఎట్టుండవు, బిడ్డ పుట్టిన తర్వాత వాడిని ఎత్తుకొని చూపించడం అలా జరుగుతా ఉంది. మన పాప మట్టుకు టాలెంటెడ్, తను డెవలప్ అవుతానే ఉంది. అయిపోయింది వీడి సీను, బిడ్డ పుట్టేశాడు, ఆ బిడ్డ అంత అయ్యాడు, ఇంక వదిలేవాలి. వీడు ఇప్పుడు పరిచయమైన వీడు ఆమె, వీడు వీడికున్న క్వాలిటీస్, వీడికున్న ఆ మెమరీ, వీడికున్న ఆ టాలెంట్, ఎలా బతకాలనే టాలెంట్, వీడికున్న ఆ ఫోకస్ మా నక్కకి నాలుగు రెట్లు ఎక్కువగానే ఉంది వీడికి మించి. సో వీళ్ళిద్దరూ బాగా సెట్ అయ్యారు. ఎవరు పోయినా ఆమె మంచిది కాదంటే మంచిది కాదనే పెట్టుకున్నా. వీడి గురించి వాడు మంచోడు కాదు, నువ్వు ఎన్నో దాన్ని తెలుసా అంటే వెయ్యి మంది ఉన్ని, ఐదు వేల మంది ఉన్ని, లక్ష మంది ఉన్ని మీకేమి అంటుంది. సో వీళ్ళిద్దరికి ఇలా కనెక్ట్ అయింది. అంటే ఇద్దరికి ఇద్దరే. వీడు పెళ్ళైన అమాయకుల మొగుళ్ళు, డబ్బుండాలి, పిల్లలు ఎలా ఉన్నా సరే అర్జున్ రెడ్డి లాగా వాడు బాగా చెప్పుకుంటాడు. వాళ్ళు ఓదారిస్తే వాళ్ళు బుక్ అయిపోతారు. హస్బెండ్ ఉండే టయానికి రెండు ట్రిపులు ఇంటికి పోయినాడంటే ఈ ఆడవాళ్ళు ఓదారిచ్చిన దానికి హస్బెండ్ ఇంట్లో ఉంటాడని టెన్షన్, వీడు ముందర కనపడతా అంటాడు. వాళ్ళ సావు వాళ్ళే తెచ్చుకున్నట్టుగా, వాళ్ళ సంసారానికి వాళ్ళే నిప్పు పెట్టుకున్నట్టుగా వీడిని ఓదారిచ్చిన దానికి సావలేక మింగలేక కొంతమంది ఆడవాళ్ళు డబ్బు ఇచ్చి తరిమేసేదో, కొంతమంది అయితే ఊరు వదిలి వెళ్ళిపోయేదో, కొంతమంది అయితే వీడిని ఏం చేయాలా ఎలా వదిలించుకోవాలా అనేసి అని తనకలాడడము, ఇలా చేసుకుంటూ ఉండాడు వీడు. దీ పర్మనెంట్ గా ఉండేది మట్టుకు ఈ పదహైదు సంవత్సరాలు ఉండే పిల్లని మట్టుకు ఓదార్పు యాత్రకు పెట్టుకున్నాడు. అంటే ఎవరికి? పెళ్ళైన లేడీస్ కి ఈ దీని గురించి చెప్తా ఉంటాడు. దీనే ఉండడు, దీనికి ఒక ఫ్లాష్ బ్యాక్ ని వాడు క్రియేట్ చేసుకుని అర్జున్ రెడ్డి స్టోరీ చెప్పుకుంటాడు. వీళ్ళు ఓదారిస్తారు, ఓదారించినప్పుడు వీళ్ళు దొరికిపోతారు. అలా వాడుకొని మన మన బై బిజినెస్ సూపర్ గా జరుగుతూ ఉంటది. ఆ టైంలో ఈ అక్క దొరికింది. ఈ అక్క అమాయకులైన ముగ్గురు అబ్బాయిని పెళ్లి చేసుకొని వాళ్ళకి ఒక బిడ్డను కనడం, నాకేమిస్తావు, నీ బిడ్డను నువ్వు ఎత్తుకోబో, మంచి కాన్సెప్ట్ లో వీళ్ళిద్దరు మేచర్ ఈచ్ లాగా బాగా కుదిరినారు. అందువల్ల వీళ్ళకి పోయే కాలం శుభం కార్డు పడేదానికి వచ్చింది అనుకుని ఇది బయటపడింది. సో దీంట్లో నేను ఇన్వాల్వ్ అయ్యాను కాబట్టి నేను లొళ్ళొళ్ళని వాగడానికి నేను స్టార్ట్ అయ్యా. ఓకేనా? సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా మంది దీని గురించి కామెంట్స్ రాయండి. దీని గురించి రోజు రోజుకి అప్డేట్లు వస్తూనే ఉంటాయి. మీ గురించి ఈ స్టోరీ గురించి మీకు కూడా ఏమైనా అనిపిస్తే మీరు కామెంట్స్ చేయండి. పోలీసుల నిర్లక్ష్యం గురించి కూడా చెప్పండి. దీన్ని ఇంకా షేర్ చేయండి. ఇట్లాంటి వాళ్ళని మనం ఎక్కించకన్నా తగ్గించేదానికన్నా ప్రయత్నం చేస్తాం. మనం ఏం చేయలేం, తెలుసుకొని బాధపడ్డం తప్ప. ఒకవేళ మనం సేవ్ చేయాలి అనుకుంటే పిల్లలన్నా సేఫ్ ప్లేస్ లో పెడితే చాలు. ఇది ఒక్కటన్నా కోరుకున్నాం, అంతేనండి. ప్రస్తుతానికి అదైతే ఓకే. నేనైతే తొందరలోనే వాళ్ళ ఓన్ వాయిస్ తో వాళ్ళ ఓన్ ఫేస్ తో నేను ముందుకు వచ్చేస్తాను. Thank you so much. Subscribe చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ఏ షో లేదు లేదంటే నన్ను ఎన్కౌంటర్ లేపుతాడు. అంత లోపలైనా సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. నా బాధను అర్థం చేసుకోండి. బాగా దీంట్లో ఇన్వాల్వ్ అయిపోయినట్టుండా. ఓకేనా? Thank you so much. Thank you thank you thank you thank thank you.